చూడండి, మా మమ్మీ ఈరోజు చిన్నుకరా. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? హ్యాపీ మొహరం అందరికీ, పీర్ల పండుగ శుభాకాంక్షలు. డాడీ, చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అన్నం తినట్లేదు. అన్నం తప్పితే అన్నీ తింటాడు, కర్రీ తినడు. అన్నము కర్రీ అసలు తినడు ఎందుకో ఫ్రెండ్స్. ఏదైనా సజెషన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ మీ దగ్గర. చాక్లెట్లు, బిస్కెట్లు, లేసులు, ఇంకేంటి వేరే అన్ని అవి తింటాడు కానీ, ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఇలాంటివి తింటాడు కానీ అన్నం మాత్రం తినడు ఫ్రెండ్స్. చూడండి ఎలా పండుకుండో. లేవు నా, లేవు, నువ్వు లేవు బేటా. చూడండి ఫ్రెండ్స్, అగో తినట్లేదు. లేవు చిన్ను, లేవు చిన్ను, లేవు బేటా. ఇది ఫ్రెండ్స్ మా వంతు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదే. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? చిన్ను లేవు డాడీ. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి ఎలా పండుకున్నాడు, అసలు అన్నం తినట్లేదు. లేవు డాడీ, ఏం కావాలి చెప్పు నీకు? అన్నం వద్దా? ఆ?